Praise the lord. ఈరోజు వాక్య భాగము హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 15వ వచనము. కాబట్టి ఆయన ద్వారా మనము దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగము చేయుదుము, అనగా ఆయన నామమును ఒప్పుకొనుచు జిహ్వాఫలము అర్పించుదుము. మరి మనము దేవుణ్ణి ఆరాధించవలసిన వారమై ఉన్నాం. దేవుడు ఆయన కోరుకునేది ఏంటంటే, ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యంతోనూ యథార్థముగా ఆయన ఆరాధించాలని ఆయన కోరుకుంటా ఉన్నారు. సోమవారం మొదలుకొని శనివారం వరకు కూడా మనం ఆయన నామం పేరిట అనేక విషయాలు మనం ప్రార్థన చేస్తూ వస్తాం. అనేక విషయాలు మనం అడుగుతూ వస్తున్నాం. ఇది ఇవ్వండి ప్రభా, అది ఇవ్వండి ప్రభా, అది చేయండి ప్రభా, ఇది చేయండి ప్రభా, మాకు కాపుదలు ఇవ్వండి ప్రభా, మాకు భద్రతనివ్వండి ప్రభా, లేకపోతే మాకు ఆరోగ్యం ఇవ్వండి ప్రభా, లేకపోతే మాకు మా అవసరతలు తీర్చండి, లేదంటే మాకు క్షేమం దయచేయండి ప్రభా, మాకు ఆరోగ్యం దయచేయండి ప్రభా. ఈ విధంగా మనం సోమవారం మొదలుకొని శనివారం వరకు కూడా అనేకమైనటువంటి కోరికలు కోరుతూ దేవుణ్ణి అడుగుతూ ఉంటాం. కానీ పునరుద్ధాన దినములో, ప్రభు దినములో మనం చేయవలసింది ఏంటంటే, ఇక్కడ మరి పౌలు గారు తన పత్రికలో రాస్తూ అంటున్నారు, జిహ్వాఫలము అర్పించాలంట. ఏ విధంగా జిహ్వాఫలం అర్పించాలంటే, ఆయన యొక్క పరిశుద్ధ నామాన్ని మనం ఒప్పుకొంచు, అన్ని నామముల కంటే పైనామం కలిగినటువంటి ఆ నామాన్ని మనం ఒప్పుకుంటూ, ఏ నామమున రక్షణ లేదని ఎరిగిన వారమే, ఈ నామంలో తప్ప వేరొక నామంలో రక్షణ లేదని మనం ఎరిగిన వారమే, తెలుసుకున్న వారమే, ఆయన నామం ఎంత గొప్పదో, ఆయన నామంలో ఎంత శక్తి ఉన్నదో, ఆయన నామంలో ఎంత ఆశ్చర్యమైనటువంటి సామర్థ్యత ఉన్నదో మనం ఎరిగిన వారమై ఆయన నామాన్ని ఒప్పుకొనుచు మనం దేవుని సన్నిధిలో ఆయనకి జిహ్వాఫలము అర్పించవలసిన వారమై ఉన్నాం. అందుకే కీర్తనాకారుడు కూడా తన కీర్తనలో అంటాడు, యెహోవాను స్తుతించుట మంచిది అంటాడు. 10 తంతుల స్వరమండల సితారతో ఆయన స్తుతించుట మంచిది అని భక్తుడు తన అనుభవం ద్వారా తెలియజేస్తున్నాడు. పునరుద్ధాన దినములో, ప్రభు దినములో మనల్ని మనం ఆయనకు సమర్పించుకుంటూ, ఆయన నామాన్ని ఒప్పుకుంటూ, ఆయన చేసినటువంటి మేలులను జ్ఞాపకం చేసుకుంటూ, వ్యక్తిగతంగా మన వ్యక్తిగత జీవితంలో, కుటుంబ పక్షంగా, సంఘపక్షంగా మరి ఆయన చేసినటువంటి మేలులను మనం జ్ఞాపకం చేసుకుంటూ, ఆయన కలుగజేసిన క్షేమాన్ని, భద్రతని, ఆశీర్వాదాన్ని, మేలులను, కృపను, మనం ఆయన చూపినటువంటి ప్రేమను మనం జ్ఞాపకం చేసుకుంటూ ఆయన ఆరాధించవలసిన వారమై ఉన్నాం. అంతేకాకుండా నాశనకరమైన జిగటగల దొంగ యూబిలో నుండి ఆయనను పైకి లేవనెత్తెను బండ మీద నన్ను నా పాదములు ఆయన నిలిపెను అన్నటువంటి ఆ మాటను కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. అటువంటి అనుభవం మన జీవితంలో ఉన్నట్టయితే మనం తప్పకుండా ఆయనకి జిహ్వాఫలం అర్పించగలం. జిహ్వాఫలం అంటే ఆయన్ని స్తుతించటం, ఆయన్ని ఘనపరచటం, ఆయన్ని మహిమపరచటం, ఆయనకి మనల్ని మనం అప్పగించుకోవడం, ఆయన పాదం మీద సాగిలపడటం, ప్రభువా నీవే నా దిక్కు అని ఆయనతో చెప్పడం, నీవే నా ఆధారము, నీవే నా దేవుడవు అని చెప్పడం. నిజంగా దావీదు తన అనుభవంలో చెప్తా ఉన్నాడు, ఈ దేవుడు సదాకాలము నాకు దేవుడై ఉన్నాడు అని చెప్తా ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా ప్రభువా తరతరములకు మాకు నివాస స్థలము నీవే అని చెప్తూ ఉన్నాడు. నిజంగా తన అనుభవం ద్వారా ఎంతో మనం నేర్చుకోవలసిన వారమేనా. దేవుని ఏ రీతిగా సత్యముతో ఆత్మతో యథార్థంగా దేవుణ్ణి ఆరాధించిన వాడుగా ఉన్నాడు. అలాంటి వారు కావాలనే తండ్రి కోరుచున్నాడు. మనం కూడా మన బ్రతుకులో సత్యం ఉండదు, ఏ విషయంలోనూ మనం నిజం పలకం, నిజం మాట్లాడం, మన బ్రతుకులో యథార్థత ఉండదు, మన బ్రతుకులో నిజాయితీ ఉండదు, మన బ్రతుకులో యథార్థమైన ప్రేమ ఉండదు, సత్యం ఉండదు, దేవుని కలిగి ఉండం, దేవుడంటే మనకి భయం ఉండదు. కానీ మనము దేవుణ్ణి ఆరాధించే వారంగా ఉంటాం. అలా దేవునికి ఆ యొక్క ఆరాధన దేవునికి అంగీకారంగా ఉండదు. నువ్వు ఆరాధన చేయాలి దేవునికి. ఆదివారం ఏ విధంగా ఆరాధన చేయాలని దేవుడు కోరుకుంటున్నాడు. నీ బ్రతుకులో సత్యం, సోమవారం నుంచి శనివారం వరకు నీ ప్రవర్తనలో సత్యం ఉందా? నీ యొక్క బ్రతుకులో అదే యథార్థత ఉన్నదా? యథార్థత ఉండదు, సత్యం ఉండదు, నీతి ఉండదు, నిజాయితీ ఉండదు. కానీ ఆదివారం వచ్చేసరికి ఆరాధన చేస్తూ ఉంటాం. కానీ దేవుడు అంటున్నాడు, ఆయన నామాన్ని ఒప్పుకొనుచు జిహ్వాఫలము అర్పించాలని ఆయన కోరుకుంటా ఉన్నాడు. నీ జిహ్వాఫలము కావాలి. ఎందుకంటే పరలోకములో మరి 24 పెద్దలు, 4 జీవులు, కోటాను కోట్ల దేవదూతలు రాత్రింబొగళ్ళు రేయింబొగళ్ళు పరిశుద్ధుడు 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 సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడని ప్రతి గానములు చేయుచున్నప్పటికీ కూడా వారి యొక్క ఆరాధన, వారి యొక్క స్తుతి అది విడిచిపెట్టి ఈ భూమి మీద ఉన్నటువంటి నీవు నేను, యోగ్యత లేని మనము, అర్హత లేని మనము, అపరాధముల చేత పాపముల చేత చచ్చినటువంటి స్థితిలో ఉన్న మనలను బ్రతికింపచేసినటువంటి దేవునికి, మన కోసం తన ప్రాణము అర్పించినటువంటి దేవునికి మనం జిహ్వాఫలం అర్పించవలసిన వారమే ఉన్నాం. ఆ రీతిగా ఆయన నామాన్ని ఒప్పుకొనుచు ఆయనకు మనం జిహ్వాఫలం అర్పించుదుముగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేద్దాం.
మహోన్నతుడా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారమైన నా ప్రభువా, మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. పరలోకంలో భూలోకంలో సర్వాధికారము కలిగిన నా ప్రభువా, నీకు వందనాలు. పరిశుద్ధతను బట్టి నువ్వు మహనీయుడు, స్తుతికీర్తన బట్టి పూజనీయుడు, ఆరాధనకు యోగ్యుడు నీవు నాయన. మీకు వందనాలు నాయన, స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. మా శిక్షను భరించిన వాడు, మా పక్షంగా నాయన హింసించబడిన వాడు, నిందించబడిన వాడు, ఉమ్మివేయబడిన వాడు, పెరికివేయబడిన వాడు, దున్నబడిన వాడు, సిలువలో శాపగ్రస్తుడై ఏలాడిన దేవుడు అయినందుకు మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాను, మిమ్మల్ని ఆరాధిస్తూ ఉన్నాను, మిమ్మల్ని ఘనపరుస్తూ ఉన్నాను. నా పాప భారాన్నంతటిని సిలువలో మోసి ప్రభువా, నా యొక్క పాప భారం నుంచి నన్ను విడుదల చేసి విమోచించిన దేవుడు అయినందుకు మీకు వందనాలు, స్తోత్రాలు. మీ యొక్క రక్తాన్ని క్రయధనముగా చెల్లించి నన్ను కొనుక్కున్న దేవుడు అయినందుకు వందనాలు, స్తోత్రాలు. మీ వాక్యం ద్వారా నన్ను కన్న దేవుడు అయినందుకు మీకు వందనాలు, స్తోత్రాలు. నాయన అంత మాత్రమే కాకుండా నాకు అనుగ్రహించిన జీవ గ్రంథాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. ఈ లోకంలో ఏ యోగ్యత అర్హత లేనప్పటికీ కూడా ప్రభువా, నీవు నా దేవుడివై, నా ప్రభుడివై, నా రక్షకుడివై నా పక్షంగా మీరు చేస్తున్న కార్యాల కొరకై మీకు కృతజ్ఞత ఆస్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఏమిచ్చినా మీ రుణం తీర్చలేని నేను ఎరుగుతూ రక్షణ పాత్రను చేత పట్టుకొని సమస్తమైన మహిమ ఘనత ప్రభావాలు మీకే ఆరోపిస్తూ అతి త్వరలో రానున్న మీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామంలో ఈ కొద్ది స్తుతి ఆరాధన మీకే సమర్పిస్తున్నాం తండ్రి. ఆమేన్. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.